చాప్టర్ ఏడు. మధ్య సరోవర్. ఎంత అద్భుతమైన దృశ్యం! మీరు ఎప్పుడైనా మధ్య సరస్సు గురించి విన్నారా? మీరు విన్నప్పటికీ, ఎవరైనా అందులో ఈత కొడుతున్నట్లు లేదా నిద్రపోతున్నట్లు మీరు ఎప్పుడైనా విన్నారా? శ్రీలంక సైనికులు అక్కడికి వెళ్ళినప్పుడు వారు చూసిన దృశ్యం అదే. బ్రహ్మదేవుని బలవంతుడైన కుమారుడు జంబుమాలి మధ్య సరస్సులో తేలుతున్నాడు. అతను నిద్రలో మధ్య సరస్సులో చాలా తేలికగా తేలుతున్నట్లు చూసి వారు పూర్తిగా ఆశ్చర్యపోయారు. అప్పుడప్పుడు అతను మేల్కొని ఒక గ్లాసు సరస్సు ముంచి దానిని తాగి మధ్య సరస్సులో మునిగిపోయేవాడు. అతను త్రాగడానికి చాలా ఆసక్తిగా ఉన్నాడు. అతనికి పానీయం తెచ్చే వరకు వేచి ఉండటానికి కూడా ఓపిక లేదు. బదులుగా అతను పానీయంలో మునిగిపోవాలని ఎంచుకున్నాడు. వారు లంకలో చాలా మంది తాగుబోతులను చూశారు, కాని ఇతను నిజంగా అందరికీ రాజు. రావణుడు జంబుమాలి కోసం ఈ మధ్య సరస్సును సృష్టించడానికి రెండవ దాగి ఉన్న కారణం ఉంది. అతను మేల్కొన్నప్పుడు, అతను చాలా చంచలమైన మరియు శక్తివంతమైన రాక్షసుడు, అతన్ని సులభంగా నియంత్రించలేము. అతన్ని బిజీగా ఉంచవలసి వచ్చింది, లేకపోతే అతను తన సొంత సైనికులతో పోరాడి ఓడించేవాడు. సైనికులు అతన్ని గమనిస్తుండగా, వారు అతన్ని ఎక్కువసేపు సంతోషపెట్టలేరని గ్రహించారు. శ్రీలంకలో అత్యవసర పరిస్థితి ఉంది, మరియు దానిని ఎదుర్కోవడానికి జంబుమాలిని తీసుకురావాల్సిన పని వారికి అప్పగించబడింది. ఒక సైనికుడు తేలియాడే రాక్షసుడి వద్దకు ఈదుకుంటూ, నిశ్శబ్దంగా తన గ్లాసులో విరుగుడు మందు నింపుకుని, ఒడ్డుకు తిరిగి వచ్చాడు. అతను తన తదుపరి మోతాదు మద్యం తాగడానికి లేచే వరకు వారు ఓపికగా వేచి ఉన్నారు. అతను ఊహించిన దానికంటే ముందే మేల్కొన్నాడు మరియు తెలియకుండానే తన గ్లాసులో ఉన్నదాన్ని తాగాడు. కొన్ని సెకన్లలో, విరుగుడు అతని అంతర్గత అవయవాలలో కదిలించడం ప్రారంభించింది, మరియు అతను అకస్మాత్తుగా మేల్కొన్నాడు. తాను మోసపోయానని పూర్తిగా తెలుసుకుని, అతను హింసాత్మకంగా కొట్టడం ప్రారంభించాడు. అతను ఒడ్డుకు ఈదుకుంటూ వెళ్లాడు మరియు శ్రీలంక సైనికుల గుంపుపై అతను కోపంగా ఉన్నాడు. సైనికులు భయంతో వణుకుతున్నప్పటికీ, వారు ధైర్యంగా మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. వారిని కొట్టడం ప్రారంభించే ముందు, సైనికులలో ఒకరు శ్రీలంకలో అత్యవసర పరిస్థితిని వివరించాడు. రాజు ఆందోళన చెందుతున్నాడు. ఈ సమాచారం అతన్ని తన బాటలో ఆగి ఆలోచించేలా చేసింది. పరిస్థితి ఊహించిన దానికంటే చాలా తీవ్రంగా ఉందని అతను గ్రహించాడు. అతను త్వరగా రావణుడి ఆస్థానానికి వెళ్ళాడు. నువ్వు నన్ను స్వర్గం నుండి ఎందుకు కిందకు పడేశావు? అది మంచి కారణం వల్ల అయితే బాగుండేది. జంబుమాలి గొంతు అహంకారంతో కూడినది, కానీ చాలా శక్తివంతమైనది. రావణుడు తన గొంతులోని స్వరాన్ని అసహ్యించుకున్నాడు, కాని దానిని భరించడం తప్ప అతనికి వేరే మార్గం లేదు. జంబుమాలి శక్తి గురించి అతనికి తెలుసు.
మరేదీ అతనిలాగా పనిచేయని సమయాలు ఉన్నాయి. ఇది అలాంటి సమయాల్లో ఒకటి. కఠినమైన పోరాటం మీకోసం వేచి ఉంది అని రావణుడు అన్నాడు. ఈసారి నేను ఎవరితో పోరాడాలని మీరు కోరుకుంటున్నారు? ఇంద్రుడా లేక అగ్నినా? మంచి పోరాటం చేయాలనే సూచనతో జంబుమాలి ఉత్సాహంగా ఉన్నాడు. కోతి, రావణుడు తన స్వరంలో ఆందోళనతో అన్నాడు. ఏమి అర్థంలేనిది. నేను మళ్లీ నిద్రపోయాను. ఆ ఇబ్బందికరమైన కోతిని ఎదుర్కోవడానికి మీ చిన్న యోధులలో ఒకరిని పంపండి. నేను మళ్లీ వెళ్తున్నాను. అశోక వాటిక నాశనం అయ్యాడు. తనకు ఇష్టమైన మరియు భారీగా కాపలా ఉన్న తోట కూల్చివేత గురించి శక్తివంతమైన రాజు రావణుడు మాట్లాడినప్పుడు, అతని ముఖంలో ఆందోళన మాత్రమే కాదు, నిస్సహాయత కూడా కనిపించింది. అతను సాధారణ కోతి కాదు. అతను ఇప్పటికే వందలాది మంది మన యోధులను నాశనం చేశాడు. అతన్ని ఇప్పుడే ఆపాలి. జంబుమాలి అతని దారికి అడ్డుగా నిలిచి ఆ పనిని చేపట్టడానికి అంగీకరించాడు. రావణుడు తనతో పాటు ఎనభై వేలు మంది యోధులను పంపాడు. ప్రారంభంలో, తనకు ఎటువంటి సహాయం అవసరం లేదని మరియు సహాయం స్వీకరించడం తన గౌరవానికి తక్కువ అని జంబుమాలి భావించాడు. కాని, రావణుడి పట్టుదల మేరకు, అతను అయిష్టంగానే అంగీకరించాడు. సైన్యం అశోక వాటిక సరిహద్దుకు చేరుకున్నప్పుడు, వారు అద్భుతమైనదాన్ని చూశారు. రాజభవనం పైన ఉన్న గోపురం మీద ఒక పెద్ద కోతి కూర్చుని పండ్లు తింటూ ఉంది. వస్తున్న సైన్యాన్ని చూసి హనుమంతుడు లేచి నిలబడి తన చేతులను నడుముపై పెట్టుకుని అడిగాడు. ఈ రోజు ఎవరు చనిపోవాలనుకుంటున్నారు? నేను రాముడి సేవకుడిని. నన్ను సవాలు చేయడానికి ఎవరు ధైర్యం చేస్తారు? జంబుమాలి మళ్లీ అరిచాడు, మూర్ఖపు కోతి. నువ్వు ఎక్కడ ఉన్నావో నీకు తెలియదా? నువ్వు బలవంతుడైన రావణుడి నివాసంలో ఉన్నావు. దేవతలు వంటగదిలో కూరగాయలు కోస్తున్నారు. సాధారణ ప్రజల విధిని నిర్ణయించే నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు, రావణుడి సింహాసనానికి పునాదిగా పనిచేయడానికి ఉద్దేశించబడ్డాయి. నా తండ్రి బృహస్తుడు గొప్ప పర్వతాలను తిని వేరుశనగలా వాటిని జీర్ణం చేస్తాడు. హనుమంతుడు తన మాటలను చాలా తేలికగా తీసుకున్నాడు. గతంలో ఉన్నదంతా నేనే. నేనే వర్తమానం. శ్రీలంక పరిస్థితిని చూడు. నేను మీ అందమైన తోటలన్నింటినీ నాశనం చేశాను. హనుమంతుడి మాటలకు జంబుమాలి చాలా కోపంగా ఉన్నాడు మరియు అతనిపై బాణాలు వేయడం ప్రారంభించాడు. హనుమంతుడు రాజభవనం నుండి దూకి ఒక చెట్టు దగ్గర పడ్డాడు. అతను దానిని తెంచి రాక్షసుడిపై విసిరాడు. వెంటనే రాళ్ల వర్షం మరియు చెట్లు పడిపోయాయి. జంబుమాలి తన పదునైన బాణాలతో గ్రామస్తుల ఆయుధాలను నైపుణ్యంగా కొట్టాడు. దాని తర్వాత అతను ప్రాణాంతకమైన క్షిపణులతో ముందుకు సాగాడు. హనుమంతుడు తన పనికిరాని బాణాల వర్షాన్ని చూసి నవ్వాడు. అతను ఆ క్షిపణులను పట్టుకుని తన సైన్యంపైకి తిరిగి పంపాడు. వాటిలో కొన్నింటిని ఒకేసారి పడ్డాయి. అది తిరిగి శ్రీలంక సైనికులపై వర్షం కురిపించింది.
హనుమంతుడి ముందు తన ఆయుధాలు పనికిరానివని గ్రహించిన జంబుమాలి మాయాజాలాన్ని ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడు. అతను కళ్ళు మూసుకుని పరిమాణం పెరిగాడు. అతను చాలా పెద్దవాడయ్యాడు. అతను హనుమంతుడి మోకాళ్ల వరకు మాత్రమే ఉన్నాడు. ఇప్పుడు కోతిని నలిపివేయగలడనే కొత్త నమ్మకంతో జంబుమాలి కళ్ళు తెరిచాడు. అతని కళ్ల ముందు రెండు వృత్తాకార గోడలు మాత్రమే కనిపించాయి. అదేంటి? అతను ఇంతకు ముందు అలాంటిదేమీ చూడలేదు. అతను చాలా గందరగోళంగా ఉన్నాడు మరియు చుట్టూ చూడటం ప్రారంభించాడు. అకస్మాత్తుగా అతని పైన ఒక పెద్ద స్వరం వినిపించింది. అతను ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. అతను షాక్ అయ్యాడు. హనుమంతుడు అతని వైపు చూస్తున్నాడు. అతని కంటి స్థాయికి చేరుకున్న గుండ్రని వస్తువులు హనుమంతుడి మోకాళ్ళు. అతను పెద్దగా ఉన్నప్పటికీ హనుమంతుడు ఊహించిన దానికంటే చాలా పెద్దవాడు. ఇప్పుడు అతను పెద్దవాడు కాలేడు. తన వ్యక్తిగత బలం హనుమంతుడి ముందు తనను విఫలం చేస్తుందని అతను గ్రహించాడు. అతను ఒకేసారి ఎనభై వేలు మంది యోధుల సమిష్టి బలాన్ని సేకరించాలని నిర్ణయించుకున్నాడు. అతను తన సైన్యాన్ని నడిపించడానికి తిరిగి వచ్చాడు. మరొక ఆశ్చర్యం అతనికి ఎదురుచూసింది. అతని సైన్యం ఎక్కడ ఉంది? రావణుడి సైన్యం ముందు నిలబడిన చోట ఒక పెద్ద పర్వతం ఉంది. హనుమంతుడు నిమిషాల వ్యవధిలో అపారమైన ఎత్తుకు ఎదగడమే కాకుండా మొత్తం పర్వతాన్ని ఎత్తివేసి ఎనభై వేలు మంది సైనికులను క్షణంలో తన బరువుతో నలిపివేశాడని స్పష్టంగా కనిపించింది. అంతా చాలా త్వరగా జరిగిపోయింది. సైన్యం స్పందించి వారి ప్రాణాలను కాపాడుకునే అవకాశం లేదని అనిపించింది. హనుమంతుడు షాక్ అయిన రాక్షసుడిని ఎగతాళి చేస్తూ, నా ప్రియమైన జంబు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? నా పాదాల వద్ద ఆశ్రయం పొందుతున్నావా? ఇదంతా ఒక భ్రమ. నీకు ధైర్యం ఉంటే నీ అసలు రూపానికి తిరిగి వచ్చి నన్ను ఎదుర్కో. నేను కూడా నా అసలు పరిమాణాన్ని తీసుకుంటాను. ఇద్దరూ తమ సాధారణ పరిమాణానికి తిరిగి వచ్చి ఒకరినొకరు ఎదుర్కొన్నారు. హనుమంతుడు తనను ఎదుర్కోవడానికి ప్రదక్షిణలు చేస్తున్న జంబూమాలి చుట్టూ నడవడం ప్రారంభించాడు. అతను, జంబూ, ఇవి నీ జీవితంలో చివరి మూడు నిమిషాలు. నేను నీకు ఒక మతపరమైన సలహా ఇస్తాను. నేను నీకు ఒక ప్రత్యేక మంత్రాన్ని నేర్పించగలను. ఇది చాలా చిన్నది మరియు చాలా సులభం. ఇది కేవలం రెండు అక్షరాలు. ఈ మంత్రం ఈ జీవితకాలంలో అన్ని పాపాలను పూర్తిగా తొలగిస్తుంది. అంతేకాదు, నువ్వు చనిపోయినప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే, నువ్వు అత్యున్నత లక్ష్యాన్ని చేరుకుంటావు. నా తర్వాత, రామ మా రామ మా జపించు. జరిగిన సంఘటనలను చూసి జంబుమాలి ఆశ్చర్యపోయాడు. అతను ఇలా అన్నాడు, ఇది ఎంత అర్థంలేనిది? నేను కోతి నుండి మంత్రాలు నేర్చుకోవడానికి రాలేదు. నేను నిన్ను చంపడానికి వచ్చాను. హనుమంతుడు ఈ విషయానికి పట్ల చాలా ఉదాసీనంగా ఉన్నాడు. నువ్వు అలా చేయలేవు. ఈ మంత్రాన్ని నేర్చుకోవడం మంచిది.
ఇది జంబుమాలి గర్వానికి అవమానం. ఎవరూ అతన్ని ఇంత తేలికగా తీసుకోలేదు. అతను హనుమంతుడి వైపు పరుగెత్తుకుంటూ వెళ్లి అతనిపైకి దూసుకెళ్లాడు. హనుమంతుడు తన చూపుడు వేలును అతని నాభిలో గుచ్చుకుని, ఒక వేలితో అప్రయత్నంగా పైకి లేపాడు. అతను అతని తలపైకి ఎత్తి తన ఒంటరి వేలును దాని చుట్టూ చుట్టాడు. అతన్ని బలవంతంగా వేగంగా తిప్పిన తర్వాత, హనుమంతుడు అతన్ని పక్కకు విసిరి, అతని నోటి ద్వారా అతని అంతర్గత అవయవాలన్నింటినీ బయటకు పంపి, దారుణమైన మరణానికి దారితీసింది. రా మా రా మా రా మా హనుమంతుడు వెళ్ళిపోతూ జపించడం కొనసాగించాడు. ఒక వ్యర్థ విద్యార్థికి తప్పును ఎదుర్కోవడం గర్వం యొక్క భారాన్ని మోస్తున్నట్లు అనిపిస్తుంది. గొప్ప వరం. ఈ రోజు చర్య తీసుకోవాల్సిన రోజు. సుగ్రీవుడి ఒకే పిలుపుతో ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది కోతులు గుమిగూడాయి. వారికి లక్ష్యం స్పష్టంగా వివరించబడింది. సీతను కనుగొనండి. ఆమె ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. ఆమెను కిడ్నాప్ చేశారు, కానీ కొన్ని జంతువులు అది దక్షిణం వైపు ఉండవచ్చని సూచించాయి. కానీ దాని అర్థం ఏమీ లేదు. ఎగిరే యంత్రాన్ని ఏ దిశలోనైనా ఉపయోగించవచ్చు. దక్షిణానికి వెళ్లడం అనేది సాధారణ పరిశీలకుడిని మోసం చేయడానికి ఒక ఉపాయం అయి ఉండవచ్చు. వానర సైన్యంలో ఉత్సాహభరితమైన వాతావరణం నెలకొంది. వారు ఆసక్తికరమైన దానిలో భాగం కావడమే కాకుండా, సూర్య యువరాజు అయిన రాముడి వంటి ప్రసిద్ధ వ్యక్తికి సేవ చేసే అవకాశం కూడా లభించింది. ఇంత తక్కువ సమయంలో కూడా, సైన్యంలోని ప్రతి వానరం అతని పట్ల గొప్ప ప్రేమ మరియు అభిమానాన్ని పెంచుకుంది. రాముడు వెళ్లే ముందు వారిని వ్యక్తిగతంగా కలుస్తాడని చెప్పినప్పుడు, వారి ఉత్సాహానికి అవధులు లేవు. బహుశా, వారి జీవితంలో మొదటిసారిగా, వానరాలు మానవ సమాజం నుండి చాలా గౌరవం మరియు నమ్మకాన్ని పొంది ఉండవచ్చు. అంతేకాకుండా, ఇది మానవ సమాజంలోని ఏ వ్యక్తి అయినా కాదు, అత్యంత గౌరవనీయమైన ఆత్మ. అతను స్పష్టంగా కృతజ్ఞతతో ఉన్నాడు. వారు రాముడిని కలవడానికి వరుసలో ఉన్నారు. రాముడి ఆశీర్వాదం మరియు దయ పొందడానికి ప్రతి కోతి కొన్ని సెకన్ల పాటు అతని సమక్షంలో ఉండవలసి వచ్చింది. ఇది చాలా తక్కువ సమయం అయినప్పటికీ, వానరులకు ఇది చాలా సంతృప్తికరమైన అనుభవం. పొడవైన వక్రరేఖ చివరలో, హనుమంతుడు వినయంగా నిలబడ్డాడు. మళ్లీ మళ్లీ, రాముడి కళ్ళు అతని కోసం వెతుకుతున్నాయి. చివరకు, హనుమంతుడి వంతు వచ్చినప్పుడు, రాముడు చాలా సంతోషంగా ఉన్నాడు మరియు అదే సమయంలో తన ప్రియమైన సేవకుడిని చూడాలనుకున్నాడు. ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు? నేను నిన్ను చూడటానికి ఎదురు చూస్తున్నాను. హనుమంతుడు ముందుకు పరిగెత్తాడు, రాముడి పాదాలను పట్టుకుని నమస్కరించాడు. రాముడు వంగి అతని భుజాలను తాకి పైకి లేపాడు. గౌరవప్రదమైన స్థితిలో తన పాదాలను పట్టుకున్న హనుమంతుడు, నా ప్రభు, దయచేసి నన్ను ఈ స్థితిలో ఉండనివ్వండి. నేను మీ పాదాలను పట్టుకున్నంతకాలం నాకు విశ్వాసం ఉంది.
మీరు నన్ను ఎత్తిన క్షణం, మీరు నన్ను వదిలివేస్తారు. నేను మీ పాదాలకు నమస్కరించినంతకాలం, మీ చేతులు నా భుజాలపై ఉంటాయి. ఇది జీవితానికి సురక్షితమైన స్థానం. ఒకవైపు, మీ పాదాలను పట్టుకునే అదృష్టం నాకు ఉంది, మరోవైపు, మీ నైపుణ్యం కలిగిన చేతులు నన్ను పట్టుకున్నాయి. ఈ స్థితిలో, విశ్వాసం మరియు భద్రత రెండూ నాకు అందుబాటులో ఉన్నాయి. రాముడు ఆకట్టుకున్నాడు, కాని అతను ఇప్పటికీ హనుమంతుడి జ్ఞానాన్ని పరీక్షించడానికి ఆసక్తిగా ఉన్నాడు. అతను ఇలా అన్నాడు, నా ప్రియమైన హనుమాన్, ప్రతిదీ బాగానే ఉంది. కానీ మీరు చాలా ఆలస్యంగా వచ్చారు కాబట్టి, మీకు అందించడానికి నా దగ్గర ఏమీ లేదు. నా ఆశీర్వాదాలన్నీ అయిపోయాయి. ఇప్పుడు నేను నీకు ఏమి ఇవ్వగలను? అని అతను అన్నాడు. హనుమంతుడు కళ్లలో మెరుపుతో ఇలా అన్నాడు, నా గురువుగారు, మీ దగ్గర ఉన్న గొప్పవాటినన్నిటినీ మీరు నాకు ఇవ్వగలిగారు. మీరు నాకు వేద జ్ఞానం, మీ జ్ఞానం మరియు మార్గదర్శకత్వం, శక్తి, కీర్తి మొదలైనవి ఇచ్చారు. కానీ నిజం చెప్పాలంటే, నేను ఆ గొప్పవాటి కోసం వెతకడం లేదు. మీ దగ్గర ఉన్న చిన్నదానిపై నాకు ఆసక్తి ఉంది. మీరు నాకు అదే బహుమతిగా ఇస్తే, నేను చాలా అదృష్టవంతుడిని అని నేను భావిస్తాను. ఈ అభ్యర్థనతో రాముడు ఆసక్తిగా ఉన్నాడు. అతను ఇంకా ఏమి వదులుకోలేదు? మరియు అతని వద్ద ఉన్న చిన్న విషయానికి ఏమిటి? రాముడి ముఖంలో గందరగోళాన్ని చదివి, హనుమంతుడు నవ్వాడు. నా ప్రభు, మీ దగ్గర ఉన్న చిన్న వస్తువు రామ పేరు. దయచేసి నాకు మీ చిన్న పేరు ఇవ్వండి అని నువ్వు పరశురాముడికి చెప్పావు. ఈ మాటలు చెబుతూ హనుమంతుడు సంతోషించాడు. అతను కొనసాగించాడు, మీ పేరు మీకు ఉన్న అతి చిన్న ఆస్తి అయినప్పటికీ, అది మొత్తం విశ్వాన్ని విశ్వాన్ని ఆవరించి ఉంది. హృదయాలను గెలుచుకోవడంలో అతని లోతైన జ్ఞానం చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. కళ్లలో కన్నీళ్లతో రాముడు హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నాడు. చెప్పడానికి ఏమీ లేదు. హనుమంతుడు అన్నీ చెప్పాడు. అప్పటి నుండి రాముడి పేరు ఒకే వ్యక్తికి చెందినది, హనుమంతుడు. చిన్న విత్తనాలలో పెద్ద చెట్లు ఉన్నట్లే, చిన్న సత్యాలలో పెద్ద రహస్యాలు ఉంటాయి. త్వరలో, చాప్టర్ ఎనిమిది.